హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నా ప్రెగ్నెన్సీ అప్డేట్ వీడియో గురించి మీరు అడుగుతున్నారు కదా, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాం.
అయితే అందరైతే అడుగుతున్నారు లతమ్మ ప్రెగ్నెంట్ కదా, అసలు ఎన్నో మంత్ అప్డేట్ అయితే ఇవ్వండి అని అంటున్నారు. దీనికంటే ముందు ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వద్దు అని అంటున్నారు. కాకపోతే మేము ఇది మాత్రం వద్దనుకొని అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ అదృష్టం అందరికీ రాదు. ఎందుకంటే ఎంతో కోట్లల్లో కొందరికి వస్తుందంట ఈ లక్కీ. కాబట్టి మేము వద్దనుకో మాత్రం అనుకోవట్లేదు. చాలామంది అయితే ఈ టైంలో వద్దు, ఫీడింగ్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో ఇబ్బంది అవుతుంది, అసలు ఫీడింగ్ ఇవ్వద్దు అని అంటున్నారు. చాలామంది అయితే ప్రెగ్నెన్సీ ఈసారి అయితే వద్దు వద్దు అంటున్నారు. కాకపోతే మాకేమో ఉంటే బాగుంటుంది, మా లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే అదృష్టం దేవుడు మనకు ఒకసారి ఇస్తాడనమాట. ఆల్రెడీ ఒకసారి ఇచ్చినాడు, రెండోసారి కూడా తలుపు తడుతున్నాడు. కాబట్టి మనం వద్దని అనకూడదు, అంతే కదా బా.
అంటే పరీక్షించుతున్నాడు మమ్మల్ని. ఫస్ట్ సారి అంటే తీర్చుకున్నారు, రెండోసారి కూడా ఉంచుకుంటారా ఉండించుకోరా అని.
అదనమాట. అది మేమైతే ఏంటంటే ఇక మేము అదే ఒక ఇబ్బందుల్లో ఉన్నాము. ఏంటంటే అది కూడా ఒక ఇబ్బంది, ఎందుకంటే ఉంచుకోవాలా వద్దా అన్నది కూడా ఒక పెద్ద టెన్షనే. కాబట్టి దాని గురించి చర్చలు అయితే జరుగుతున్నాయి. వాళ్ళ నాన్నని కూడా అడిగితే వాళ్ళ నాన్న ఒకసారి ఉండని అంటున్నాడు, ఒకసారి వద్దంటున్నాడు. ఎందుకనంటే ఏమో ఉంటే బాగుంటుందేమో అన్నట్టుగా వాళ్ళకు కొంచెం ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళు అయితే చాలామంది అయితే వద్దని అంటున్నారు.
మా నాన్న అయితే ఉండించుకోండి అంటున్నాడు.
ఎందుకంటే ఒక టైంలోనేమో వద్దులేమ్మా అంటున్నాడు, తర్వాతనేమో ఉండించుకోలేమ్మా అంటున్నాడు. అంటే వాళ్ళకు కూడా ఒకరిని వద్దు అనుకోవడానికి మనసు రాదు కదా, దానికోసం అనమాట. మాకైతే 100కు 1000% అయితే ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది. లతమ్మ ఎన్నో మంత్ అప్డేట్ ఏమి ఇవ్వట్లేదంటే ఇప్పుడు లతమ్మ 4th మంత్లోకి అడుగు పెడుతుంది అనమాట. 4th month ఇప్పుడు. కాకపోతే అందరూ వద్దంటున్నా కూడా మేమైతే గట్టిగా అయితే నిలబడి మా ఇంట్లో మీకు తమ్ముడో చెల్లెనో వస్తుంది మా మళ్ళా బంగారమ్మ చూడబోయేమో ఉంది మూతికాడ వెంట్రుకను.
ఏమా ఏమా ఏందమ్మా ఏందమ్మా?
మళ్ళీ ఏంటంటే లత పిల్లల్ని ఇప్పుడు ఎత్తుకోవద్దని కూడా అంటున్నారు. కాకపోతే ఏడుంటుంది
అమ్మా అమ్మ అమ్మ.
ప్రెగ్నెంట్ అప్డేట్ అంటే ఇది మరీ ఏం ఇప్పుడు ఏముండదు కదా, 6 మంత్స్లో కదా మళ్ళీ రిపోర్ట్ అట్లా వచ్చేది అయితే 6 మంత్స్లో అనమాట. కాకపోతే ఫుడ్ అయితే బాగా తినాలని చెప్పినారు.
మొన్న తీసినప్పుడే 3 months scanning అది ఎప్పుడుదో గిప్పుడుదో అంటున్నారు. ఇంకా అది పొట్ట ముందుకు వచ్చినాకే కదా వాళ్ళకి తెలిసేదాన్ని. రిపోర్ట్లు అవి ఇవి చూపించినా కూడా కొంతమంది నమ్మట్లేదు.
కొన్ని మంత్స్కి అయితే వాళ్ళకి అర్థమవుతుంది కదా, కొన్ని నెలలు అయితే అర్థమవుతుంది కదా. ఇంకొక 2 నెలలు అయితే తెలిసిపోతానే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్కి సింపుల్గా ఉంటుంది, డబల్కి కొంచెం కనిపిస్తూ ఉంటుంది, థర్డ్కి మన టమ్మీ. చాలామంది అయితే ఫస్ట్లో అడిగినారు, మేము ముందు చెప్పలేదు. లతమ్మ టమ్మీ టమ్మీ అంటారా పొట్టను అన్నారు కాబట్టి మేము అప్పుడైతే రివీల్ చేయాల్సి వచ్చింది.
అంటే
అంతవరకు దాకా మాత్రం మేము రివీల్ చేయలేదు, అందరు అడిగిన తర్వాతనే రివీల్ అయితే చేసినాము.
ముందుసారి కూడా చాలా మంది అడిగినారు. సీమంతానికి వచ్చినప్పుడే నువ్వు నెలలు మర్చిపోయినావేమో చూసుకో చూసుకో అంటారు.
ఇప్పుడు ఇంకా ఏమంటారో మొత్తం 6 మంత్స్లోనే నీకు డెలివరీ డేట్ వచ్చేసిందేమో అని అంటారేమో. అంటే ఇది నేను ఎవరిని ఏం అనడానికి కాదు, అప్డేట్ అడిగిన వాళ్ళకి మాత్రం అప్డేట్ అయితే ఇస్తున్నాం అనమాట. లతమ్మ అయితే ఇప్పుడు 4th మంత్లోకి అడుగు పెట్టిందనమాట. అంటే 4th month 2 days అయింది అంతే కదా, 2 డేస్ అయింది. 4th మంత్లోకి వచ్చి 2 డేస్ అయితే అయిందనమాట. టెన్షన్ అయితే ఏం లేదు, కొంచెం బాగా చూసుకుంటున్నాం, కొంచెం మంది బాగానే చూసుకుంటున్నాము. కాకపోతే కొంచెం ఆ పాపకి కొంచెం మెంటల్ టెన్షన్స్ ఏం లేకుండా కొంచెం మైండ్ చాలా ఫ్రెష్గా ఉండాలి. పిల్లల దగ్గర కానివ్వండి, తను తినే ఫుడ్లో కానివ్వండి. ఇప్పుడు మళ్ళా ఇంకా సిమ్టమ్స్ కొంచెం ఘోరం ఘోరంగానే ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది ఇబ్బందిగానే అవుతుంది అనమాట. ఆ ఇబ్బంది అయినా కూడా మేము ఫస్ట్ సారి ఇబ్బందిని ఫేస్ చేసినాం కాబట్టి ఈసారి అంతగా ఏం ప్రాబ్లం ఏం అనిపించట్లేదు. నార్మల్
అంటే ముందుసారి వామిటింగ్స్ ఎక్కువ ఉన్నాయి, కళ్ళు తిరగడమే ఎక్కువ ఉంది.
ఈసారి కొద్దిగా బెటర్ అనమాట.
ఈసారి అంత లేదు, ఎందుకో
ఎందుకంటే డాక్టర్ ఏం చెప్పినారంటే మాకు ఫస్ట్ డెలివరీకి సెకండ్ డెలివరీకి ఈక్వల్గా ఉంటుందని ఏముండదు.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
కొందరికి ఈక్వల్గా ఉంటుంది, కొందరికి ఫస్ట్ డెలివరీకి వామిటింగ్స్ ఉంటే సెకండ్ డెలివరీకి అసలు ఉండవు, ఫస్ట్ డెలివరీకి వామిటింగ్స్ లేకపోతే సెకండ్ డెలివరీకి ఉంటాయని చెప్పినారు. లతమ్మకు అప్పుడైతే ఫుల్ వామిటింగ్స్, కళ్ళు తిరగడం ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడైతే లైట్ లైట్గా ఉన్నాయన్నమాట. అది మా ప్రతి ఒక్క ఎమోషన్ని ఇలా వీడియో చేసి పెడుతున్నాము. ఎందుకంటే మాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాం అనమాట. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇప్పుడు గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాతనే ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఏదన్నా ఒక మంచి పని అనుకునే ముందు, మంచి జరిగే ముందు మీరు ఆడుకోవడం వల్ల ఆడుకుంది లేదమ్మా. లతమ్మ గురించి ఏమంటున్నారంటే, అంటే బ్యాడ్గా కాదు, పెళ్లి పనులలో ఇన్వాల్వ్ అవ్వకూడదు, నువ్వు ప్రెగ్నెంట్ కదా అంటున్నారు కాబట్టి దాని గురించి కూడా కొంచెం క్లారిటీ అయితే ఇస్తున్నా. అది ఇన్వాల్వ్ కావద్దు, లత ఏమో ఇన్వాల్వ్ కావద్దు. కాకపోతే ఏంటంటే ఎవరు చేసేవాళ్ళు లేరు కాబట్టి ఇక లత అయితే మన ఇంటి మనిషి కాబట్టి కొంచెము ఏమంత ఉండదులే అని పెద్ద
మనకెవరు లేనప్పుడు మనమే చేసుకోవాల్సిందే. అది ప్రెగ్నెంట్ ఉన్నా చేయాల్సిందే, లేకపోయినా చేయాల్సిందే.
మళ్ళీ
ఇంకోరు ఉంటే మనం ఎందుకు చేసుకుంటాం?
అదన్నమాట. అందుకోసమే లతమ్మతో అయితే చేయించాల్సి వస్తుంది. దానివల్ల ఏం ప్రాబ్లం అయితే కాదని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నిటికీ దేవుడే దిక్కు కాబట్టి దేవుడి మీద భారం వేస్తే సరిపోతుందని. కాకపోతే ఈ టైంలో చేయొద్దని అంటున్నారు తిక్కపిల్ల. కాకపోతే మేమైతే
ఏమా ఏమా
వద్దా కావాలని అడుగుతాం. ఎత్తుకో ఎత్తుకో, అమ్మో అమ్మో అమ్మో. కాకపోతే ఇది కూడా బాండింగ్ చాలా ఎమోషనల్ ఎక్కువనే ఉంటుంది. తల్లికి కూతుళ్ళైనా కొడుకులైనా అందరు సమానమే ఉంటుంది. కాకపోతే తండ్రికి కూతురు అంటే అఫెక్షన్ ఎక్కువ ఉంటుంది, తల్లికి కొడుకు అంటే అఫెక్షన్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే దీనివల్ల ఏమైపోయిందంటే బాబుని ఎత్తుకుంటుంది, నీకు పాప ఇష్టం ఉండదంటే బాబుకి ఎక్కువ వామిటింగ్స్ కాబట్టి. ఇప్పుడు కూడా బాబు పడుకున్నాడు కాబట్టి మేము పై ఇంట్లోకి వచ్చి వీడియో అయితే చేస్తున్నాం అనమాట. అది అందరూ సమానమే. ఎందుకంటే ఒక కడుపులో పుట్టిన తర్వాత ప్రేమ ఈక్వల్గానే ఉంటుంది కానీ ఎక్కువ తక్కువ కొలతలు పరిమాణంలో అట్లా ఏముండదు కదా.
అది నాకైతే ఈ వీడియోలో నేను ఏం చెప్పాలో కూడా నేను ఏమనుకోవట్లేదు.
బో.
ఎందుకనంటే నేను మళ్ళీ స్కానింగ్ అప్పుడు వీడియో తీయొచ్చులే అనుకున్నా, లేకపోతే ఒక 2-3 మంత్స్ తర్వాత ఎట్లాగో తెలిసిపోతూ ఉంటుంది కాబట్టి, చీరకట్లో అయినా 2-3 మంత్స్ తర్వాత తెలిసిపోతూ ఉంటుంది కాబట్టి, కాకపోతే అప్డేట్ అయితే అడిగినారు కాబట్టి అప్డేట్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్లో వీలున్న కాడ నేను వీడియో చేయగలుగుతా, కానీ వీలు లేని కాడ మాత్రం వీడియో చేయలేను. లతమ్మ ఫస్ట్ డెలివరీ అప్పుడు కూడా మనం హాస్పిటల్ ఎప్పుడు వీడియో చేయలేదు కదా, డెలివరీ వరకు కూడా చూసుకోండి, ఎక్కడ
ఆహా. ఆడ స్కానింగ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో చేస్తాం.
ఇంట్లోకి వచ్చిన తర్వాత వీడియో అయితే చేసినాం అనమాట. అప్పుడు కూడా అన్నారు పిల్లలు లేరు అసలు లత ప్రెగ్నెంట్ కాదు అని అన్నారు. లత అప్పుడు డెలివరీ అయింది. ఇప్పుడు కాదు అనుకునే వాళ్ళు అనుకుంటారు, అవును అనుకునే వాళ్ళు అనుకుంటారు. కాకపోతే ఎందుకంటే మెంటల్ టెన్షన్స్ ఏం తీసుకోదలుచుకోవట్లేదు కాబట్టి మేమైతే కొంచెం పీస్ఫుల్గా అయితే ఉన్నాం అనమాట. ఎక్కువ టెన్షన్ పడ్డా కొద్దీ ఇంట్లో అలజడి అలజడి ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకోసమే ఎత్తుకోనా ఏం పనులు అయితే ఏం చేయనివ్వట్లేదు. టయానికి తినాలి, ఫుడ్ బాగా తినాలి, ఫ్రూట్స్ బాగా తినాలన్నమాట. జంక్ ఫుడ్ అట్లా తినొద్దని చెప్పినారు. మేము తీసుకురాము కూడా కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే తనకు ఫస్ట్ నుంచి కూడా జంక్ ఫుడ్ అప్పుడు ఉందంట, స్కూల్లో కాలేజీలో ఉంది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కిట్టిగాడు ఇంటికి వచ్చిన తర్వాత జంక్ ఫుడ్ అంతా అలౌడ్ లేదనమాట. ఏదైనా కావాలంటే నేనే చేసి పెడతా కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా చాలామంది కూడా లతమ్మ ఫేస్ గ్లో ఉంది అంటే గ్లో దాని న్యాచురల్గా వచ్చిన గ్లో అన్నమాట. ఎందుకంటే బేబీస్ కడుపులో ఉన్నప్పుడు ఖచ్చితంగా మమ్మీ ఫేస్ చాలా గ్లో ఉంటుంది, మమ్మీ ఫేస్ చాలా గ్లో ఉంటుంది కాబట్టి అది న్యాచురల్ అనమాట. ఇంకోటి ఏంటంటే నేను కొంచెం టయానికి ఫుడ్ అయినా జ్యూసెస్ అయినా మనం కరెక్ట్గా ఫుడ్ ఇస్తే ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ చాలా హెల్తీగా ఉంటారు. వాళ్ళకి బాగా నిద్ర ఉండాలన్నమాట. వామిటింగ్ అయినా కూడా, వామిటింగ్ అయింది కదా అన్ని సైలెంట్గా ఉండకుండా వామిటింగ్కి వాళ్ళు మాత్రలు ఇస్తారు కదా, చిన్న చిన్న ఇచ్చినారు కదా, వామిటింగ్కి అంటే తినే ముందు వేసుకోవాలి కదా అది.
తినే ముందు 10 నిమిషాల తర్వాత వేసుకొని అన్నం తినాలి.
అది తినే ముందు అంటే 10 నిమిషాల ముందు వేసుకొని అన్నం తింటే సరిపోతుంది అనమాట. మేము వామిటింగ్ వచ్చినా అట్లా కాంప్రమైజ్ ఏం లేదు,
వామిటింగ్ వచ్చినా కూడా కొంచెం కొంచెం ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత కొంచెం తిని, మళ్ళీ గంట తర్వాత కొంచెం తినాలి. అట్లా కొంచెం కొంచెం తింటేనే బేబీ పెరుగు.
అట్లా బాడీకి పట్టేలా ఒకేసారి తినట్లేదు అనమాట. పప్పుతోటి కొంచెము అట్లా ఏదైనా ఫ్రూట్స్ కొంచెము, కొంచెం ఒక ఎగ్గు ఖచ్చితంగా అయితే బాయిల్డ్ ఎగ్గు, ఇంకోటి ఏంటంటే ఖర్జూరా అట్లా పెడతాం అనమాట. ఎందుకంటే మరీ ఒకేసారి పెడితే కూడా వాళ్ళకు కడుపులో అంత డైజెషన్ ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం కొంచెంగా తనకిస్తే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందని. మీరు అల్లరి ఆపేయండి దిల్లా, నేను వీడియో చేస్తున్నమ్మా, వీడియో చేస్తున్నా తల్లి. ఇదనమాట ఫుడ్ డైట్ అయితే బాగా తీసుకుంటున్నాం. మళ్ళీ కొబ్బరి వాటర్ అనమాట, కొబ్బరి నీళ్ళు అయితే రెగ్యులర్గా. మళ్ళీ జలుబు గిలుబు అని ఏం పట్టించుకోవద్దని డాక్టరే చెప్పినారు కాబట్టి కొబ్బరి నీళ్ళు అది పోదామా. ఇదన్నమాట లతమ్మ ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే. లతమ్మ 4th month ఇప్పుడు ప్రెగ్నెంట్. ఇక మరి ఉంటాం, ఎందుకంటే మళ్ళీ బయటికి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మనం పెళ్ళి అనుకున్నప్పటి నుంచి చాలా పనులు అయితే ఉన్నాయి కాబట్టి అది అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. మీరు అడిగిన అప్డేట్ అయితే మేము ఇచ్చినాము. మరి ఉంటాము. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తున్నట్ట. Bye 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 bye.